హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసే వీడియో షిరిడీలోని sai theme park. ఇక్కడ ఏంటంటే మొత్తం మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైన గొప్ప గొప్ప దేవాలయాలన్నింటినీ కూడా ఇక్కడ మనకు ఒక మంచి లేజర్ షో ద్వారా, 5D shows ద్వారా మనకి మొత్తం అన్ని దేవాలయాలని కూడా ఇక్కడ మనకి ఒకే చోట చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా చాలా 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 బాగుంటుంది. ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు మనం స్టార్ట్ అయింది ముంబై నుంచి స్టార్ట్ అయిందనమాట. సో ఒకసారి చూడండి, ముంబై గేట్వే నుంచి వెళ్తున్నాం. నెక్స్ట్ ముంబై నుంచి తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనుషుల న్యాచురల్గా ఉన్నారు చాలా. మనం ఒకసారి చూస్తే మేము మనుషులు ఉన్నారేమో అనుకున్నాను నేను వాళ్ళందరినీ చూసి, కానీ అవన్నీ బొమ్మలు. ఓకే, ఇంతమంది మనుషులు ఉన్నారేంటని చెప్పేసి అనుకున్నాను, కానీ అవి మళ్ళీ పర్టికులర్ క్లియర్గా చూస్తే అర్థమైంది. స్టార్టింగ్ చూస్తే మనకంటే మనుషులే అనుకుంటాం. ఇక్కడ చూడండి, సిద్ధి వినాయక స్వామి టెంపుల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఆ సెట్టింగ్. వీడియో అయితే కొంచెం నేను అటు ఇటు రొటేట్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ తగ్గట్టుగా నేను స్క్రీన్ రొటేట్ చేస్తాను. నెక్స్ట్ అయితే మనం ద్వారకా వెళ్తున్నాం. అక్కడ నుంచి ద్వారకా టెంపుల్ కూడా వ్యూ కూడా మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. అది చూడండి పక్కన షాపులు చూసారా, ద్వారకా టెంపుల్ క్లియర్గా చూస్తేనే మనకు పర్టికులర్ సడన్గా చూస్తే మనుషులానే అనిపిస్తున్నారు వాళ్ళంతా. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ద్వారకా, ఆ బొమ్మలు చూడండి. నెక్స్ట్ ఇక్కడైతే మనకైతే ఆ ద్వారకాలో శ్రీకృష్ణుడి గుడి చూడండి, సేమ్ ద్వారకాలో ఎలా ఉంటుందో సేమ్ అలాగనే సెట్టింగ్ వేశారు. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఆ పక్షులు వెళ్తున్నాయి. 5D screen ద్వారా మనకు ఎంత అంటే అంత న్యాచురల్గా అనిపిస్తుంది. మనం చూస్తే మాత్రం మీరు తప్పకుండా వెళ్ళండి, షిర్డీ వెళ్ళినప్పుడైతే మనం తప్పకుండా చూడండి. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి మనం ద్వారకా నుండి కేదార్నాథ్, మనకు నెక్స్ట్ వచ్చేది కేదార్నాథ్. చూడండి వాళ్ళందరినీ మునులు ఋషులు తపస్సు చేస్తున్నట్లుగా గంగాహారతి ఇస్తున్నారు చూడండి. ఎంత అంటే అంత న్యాచురల్గా ఉంది. మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్నాం కాబట్టి మనకు అంతగా అనిపించకపోవచ్చు, కానీ మీరు లైవ్లో అయితే వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గంగాహారతి కేదార్నాథ్.
చూడండి ఆ టెంపుల్ చూడండి, కేదార్నాథ్ టెంపుల్. స్వామివారి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. అదిగోండి నందీశ్వరుడు ఎదురుగా స్వామివారి విగ్రహం చూడండి. కేదార్నాథ్. మా వాళ్ళు వెనక లైన్లో ఉన్నారు, వెనక వీడియో చూస్తున్నారు. మనకి మన రైల్వే ట్రాక్ లాగా ఉంటుందండి, మనకు ఆ ట్రాక్లో మనం వెళ్తూ ఉంటాం. అదిగోండి ట్రాక్. నెక్స్ట్ అయితే బద్రీనాథ్. నెక్స్ట్ కేదార్నాథ్ నుండి మనం బద్రీనాథ్ వెళ్తున్నాం. చూడండి ఆ కొండలు, చెట్లు, అడవి ప్రాంతం లాగా సెట్టింగ్ మాత్రం సేమ్ యాజ్ it is అక్కడ ఎలా ఉంటుందో ఇలా అక్కడ అలా సెట్టింగ్ చేస్తారనమాట. నాకైతే చాలా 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 బాగా నచ్చింది అదైతే కేదార్నాథ్ టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, షిరిడీలో ఈ sai teerth అని theme park అనమాట. ఇది shirdi temple నుంచి ఒక 5 to 10 మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చు, పక్కనే ఉంటుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. అక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం. మొత్తం పెద్ద డివోషనల్ పార్క్ ఇది. చూడండి కేదార్నాథ్ స్వామి టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది బద్రీనాథ్ టెంపుల్. లోపల దేవుణ్ణి చూస్తున్నారు కదా. తర్వాత అయితే మనం నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ ఏంటంటే పండరీపూర్. పండరీపూర్ వెళ్తున్నాం నెక్స్ట్. సైడ్ ఉన్న మనుషులను చూస్తున్నారు కదా, ఆ బొమ్మలు. మీకు ఇందాక చెప్తున్నాను, ఇది డివోషనల్ theme park. ఇందులో ఇది ఒక్కటే కాదు, చాలా చాలా ఉన్నాయి. ఇందులో మనకు వన్ డే పడుతుంది చూడడానికి, చాలా బాగుంటుంది. పండరీపూర్లో స్వామివారి విగ్రహం చూడండి. మా ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది ముందు ట్రాక్ చూడండి. పండరీపూర్ వెళ్తాం. నెక్స్ట్ అయితే మనం పండరీపూర్ నుంచి నెక్స్ట్ అయితే పంజాబ్ అమృత్సర్ వెళ్తాం. ఇక్కడ నుండి డైరెక్ట్గా పంజాబ్ అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం అనుకుంటా ఇది. నెక్స్ట్ వచ్చేదైతే స్వర్ణ దేవాలయం అనుకుంటా. పంజాబ్ అమృత్సర్లో అయితే అదే ఉంది. 1854 కిలోమీటర్స్. మనకైతే ఓవరాల్గా ఉన్న మనం 10 to 11 temples అయితే ఇందులో చూడొచ్చు. అవి కూడా ఆల్మోస్ట్ 20 మినిట్స్లో చూసేయచ్చు మొత్తం. మన దేశంలో ఉన్న పెద్ద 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 దేవాలయాలు మొత్తం అన్నిటిని ఒక 20 to 25 మినిట్స్లో మనకి షోలో చూపిస్తారు మనకి టోటల్గా. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇది చూడండి పంజాబ్ సిక్కులు వీళ్ళైతే పంజాబీ దాబా దగ్గర చాయ్ తాగుతున్నట్లుగా సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశారు, చాలా నచ్చింది నాకు కూడా. ఇది పంజాబ్లోని స్వర్ణ దేవాలయం. ఈ పంజాబ్ తర్వాత అయితే మనం డైరెక్ట్గా ఎటు వెళ్తాం చెప్పుకోండి, ఎనీవన్ గెస్? ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా మదురై. నెక్స్ట్ మనం వెళ్ళేది మదురైకి వెళ్తాం.
ఏదైనా సరే ఏ టెంపుల్ పూరి, ఓ సారీ అండి పూరి. నెక్స్ట్ మనం వెళ్ళేదైతే పూరి, పూరి జగన్నాథ స్వామి టెంపుల్ చూడండి. ఆ ఇసుకపై చెక్కినట్లుగా మనం సేమ్ అలానే ఉంది, చాలా బాగుంది. ఈ పూరి టెంపుల్ వచ్చేసి ఒరిస్సాలో ఉంటుంది. ఎలా ఉంది చూస్తున్నారుగా, అదిగోండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఇట్లా ఉంటుంది అక్కడ అన్నమాట. ఎవరైనా పూరి వెళ్ళని వాళ్ళు ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు. అక్కడ ఎలా ఉంటుందో స్వామివారి టెంపుల్ సేమ్ ఇక్కడ కూడా అలానే డిజైన్ చేసి పెట్టారు మనకి యాజ్ it ఈజ్గా. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ నుంచి మధురై మీనాక్షమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, అక్కడ కనిపిస్తున్న గోపురం పెద్ద గోపురం. ఇలాంటి గోపురాలు 4 ఉంటాయి అక్కడ మీనాక్షమ్మ టెంపుల్లో. తమిళనాడులో పెద్ద టెంపుల్ ఇది, చాలా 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 బాగుంటుంది. ఒకసారి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి అమ్మవారి గుడి కూడా మీకు కనిపిస్తుంది. సేమ్ మధురైలో ఎలా ఉంటారో అమ్మవారు ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటారు. చూడండి, సేమ్ మధురైలో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం. తర్వాత అయితే మనం మధురై నుంచి తిరుపతి వెళ్తున్నాం. చూడండి అడవిలో వచ్చేసింది. తిరుపతి అడవిలో ఏనుగులు కనిపిస్తున్నాయి. మొత్తం ఫారెస్ట్ సెటప్ చేశారు ఇక్కడ. చూడండి తిరుపతి temple వ్యూ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. చూడండి ఫ్రెండ్స్, మన తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వెంకన్న దర్శనం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఇప్పుడు మనం వచ్చేసింది షిరిడికి. షిరిడికి వచ్చాం. బాబావారి దర్శనం అయితే ఒకసారి చేసుకోండి. లేజర్ షో ద్వారా బాబావారి దర్శనం జరుగుతుంది ఇప్పుడు. ఇదైతే నాకు చాలా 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 బాగా నచ్చింది. లేజర్ షో ద్వారా సాయిబాబా దర్శనం తప్పకుండా చూసుకోండి. చూడండి షిరిడి గ్రామం సెట్ చేశారు. ఇప్పుడు మనకు సాయిబాబా దర్శనం కూడా జరుగుతుంది షిరిడీలో. సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా దర్శనం చూడండి. షిరిడీలో ఇట్లా వచ్చి మన వెహికల్ అయితే ఆగిపోయింది. మన యాత్ర అయితే కంప్లీట్ పెడతాం.
ఈ షో ఒకటే కాకుండా ఇంకా 3-4 షోలు ఉంటాయి. లంకా దహన్, సాయిబాబా జీవిత చరిత్ర, టీమ్ షో, ఇట్లా అన్ని 4-5 రకాల షోలు ఉంటాయి. మొత్తం కలిపి దీనికి టికెట్ ఎంత అంటే 500 రూపీస్ ఉంటుంది ప్రతి ఒక్కొక్కళ్ళకి. ఎందుకంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ అందరూ కలిసి. షిరిడీలో అయితే మంచి ప్లేస్ ఇది. సాయినాథ్ మహారాజ్కి ఇవ్వండి ఇవాళ షిరిడి విశేషాలు. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మళ్ళీ ఒక వేరే మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Please subscribe my channel. Thank you so much అండి. Thank you.